నమస్తే అండి, నా పేరు ఆకాష్ కుమార్. మనము ఫార్మ్ ఎక్స్పర్ట్స్ అనే ఒక కంపెనీ నుంచి వచ్చామన్నమాట. బేసికలీ మేము ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్, అంటే ఒక రైతులందరం కూడా ఒక సమైక్యగా ఏర్పడి చేస్తున్న ఈ పని మనం ఇక్కడ నుంచే ఏవైతే ప్రోడక్ట్లు ఉన్నాయో ఇవన్నీ కూడాను. దీంట్లో మనము sustainable products, sustainable life style products అంటే మనం ఫస్ట్ మొదలు పెట్టినప్పుడు మనం మొదటి రోజు నుంచి స్టార్ట్ ఏవైతే ఉంటాయి మన ఫుడ్ కానీ, అలాగే మనము బయట యూస్ చేసేవి సోప్స్, బాడీ లోషన్స్, ఇలా ప్రతి ఒక్కటి కూడా సస్టైనబుల్ లైఫ్ స్టైల్ అంటే పునరుత్పాదకమైన ఒక ప్రోడక్ట్లని మనము తయారు చేయాలి అనే ఉద్దేశంతో ఇక్కడ మనము రావడం జరిగిందనమాట. దీంట్లో మొట్టమొదటిగా నేను చెప్పే ఒక ప్రోడక్ట్ ఏంటంటే చాలా క్రూషియల్, చాలా ఇంపార్టెంట్ అంటారు. దాంట్లో ఏంటంటే తేనెటీగలండి. ఎందుకంటే మనము చాలా వరకు Organic Farming అంటున్నాము, లేకపోతే ఒక క్రిమి సంహారకాలు వాడకుండా నేచురల్గా పండించాలంటున్నాం కదా. అలాంటప్పుడు సో ఒక తేనెటీగ లేనప్పుడు అలాంటి ఒక ఉత్పత్తి అనేది పాసిబుల్ అవ్వదన్నమాట. దాన్ని మేము గ్రహించి ఏం చేసామంటే ఒక యువత అందరం కలిసి కర్ణాటకలో ఒక ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకు అంటే కనుక అక్కడ మనకి అడవి, వెస్టర్న్ ఘాట్స్ అనే అడవిలో ఉంది కాబట్టి అక్కడ మనము ఇండియన్ బీస్, ఎపిసెరీనా ఇండికా బీస్ని పెట్టి ఈ విధంగా మనం హనీ అనేది తయారు చేయడం జరుగుతుంది అనమాట. ఇది స్వచ్ఛమైన తేనె. ఎటువంటి అక్కడ మీకు కొన్ని వందల కిలోమీటర్లు ఎక్కడా కూడా ఒక కల్టివేషన్, ఒక పెస్టిసైడ్ ఏమి యూసేజ్ ఉండదు. అలాంటి హనీ అనేది మన దగ్గర ఉంటుందండి. Apis cerana indica Indian honey ఉంటుంది. దీన్ని మీరు చూస్తే కనుక చాలా డార్క్గా ఉంటుంది. దీంట్లో highest pollen grains almost 8000 ppm వరకు మన పొలెన్ గ్రెయిన్స్ ఉంటున్నాయి అనమాట. సో ఈ విధంగా మన దగ్గర తేనె అనేది ఉంటుంది ఎపిసెరీనా ఇండికా నుంచి. అలాగే యూరోపియన్ బీస్ యొక్క హనీ అనేది మన దగ్గర మేజర్గా దొరుకుతుంది అనమాట. అయితే దీంట్లో ఇందాక చెప్పాను కదా పొలెన్ గ్రెయిన్స్ అని. ఆ pollen grains is nothing but ఏంటంటే పుప్పడి, పువ్వుల నుంచి తీసిన పుప్పడి ఏదైతే హై న్యూట్రిషన్ అనమాట. ఇది జిమ్ చేసేవాళ్ళు, అలాగే అథ్లెట్స్, ఒక కోచ్, స్పోర్ట్స్ పరంగా ఆడేవాళ్ళు, వాళ్ళ కోచ్ కూడా రికమెండ్ చేస్తున్నారు. ఇది కోకోనట్ పొలెన్ అనమాట. సో కేవలం తేనె కాదండి, తేనె ద్వారా నుంచి ఏంటంటే మనకి పొలెన్ గ్రెయిన్స్ కూడా కలెక్ట్ చేస్తూ ఉంటాయి తేనెటీగలు. అలాంటి తేనెటీగల యొక్క ఉత్పత్తి అయిన పొలెన్ గ్రెయిన్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటుంది. అదేవిధంగా మరి ఇప్పుడు తేనె తీసాము, దీని నుంచి వచ్చే మేజర్ ఇంకొక ప్రోడక్ట్ ఏంటంటే బీ వ్యాక్స్, అనగా మైనం. సో మైనంతో మేము తేనె తీసిన తర్వాత ఏంటంటే మైనాన్ని మనం ఎలా ఉపయోగించాలి అని చాలా మంత్స్ ఆఫ్ రీసెర్చ్ తర్వాత మనం చేసిన ఇంకొక ప్రోడక్ట్స్ ఏంటంటే మీరు ఇక్కడ చూస్తున్న సబ్బులు. సో సబ్బు అనగానే ఏంటంటే ఇప్పుడు మీరు మార్కెట్లో టాప్ మోస్ట్ బ్రాండ్ ఏదైనా తీసుకోండి, మీకు స్టెరిక్ యాసిడ్స్, గ్లైకాల్స్, అలాగే మీకు ఎనిమల్ ఫ్యాట్స్ ఉంటాయి. ఇదే విధంగా టైటానియం డయాక్సైడ్ వాడుతూ ఉంటారు. అండ్ ఫ్రాగ్రెన్స్ కోసం మీకు ఒక రకం కాదు, కొన్ని వేల రకాల ఏదో ఒక సింథటిక్ అరోమా వాడుతూ ఉంటారు. బట్ ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారు, నా చేతిలో ఉన్న ప్రొడక్ట్స్ ఉన్నాయి చూసారా, ఇది 100% న్యాచురల్ సోప్స్ అండి. దీంట్లో మీరు ఏవైతే ఉన్నాయో మనం కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ అంటారు కదా, కుసుమ నూనె, సన్ఫ్లవర్ నూనె, నువ్వుల నూనె, అలాగే మనకి ఆముదం నూనె. ఆముదం చాలా మంచిదండి స్కిన్కి. సో ఆముదం నూనె వాడడం జరుగుతుంది. అలాగే మనం కొన్ని ఏవైతే మనకి పింపుల్స్ ఎక్కువగా ఉన్నాయి, యాక్ని ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి వేప నూనెతో చేసిన సోప్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఆ సోప్స్ని ఏం చేస్తామంటే ఆ కోల్డ్ ప్రాసెస్ సోప్ని తీసుకొని దాన్ని మనము NaOHతో ఎప్పుడైతే మిక్స్ చేస్తామో నేచురల్ గ్లిజరిన్స్ అనేవి ఎస్టాబ్లిష్ అవుతాయి అన్నమాట. సో సోడియం సాల్ట్స్ కింద డివైడ్ అవుతుంది, హైడ్రోజన్ కింద డివైడ్ అయ్యి మనకి ఇలాగ సోప్స్ తయారు జరుగుతుంది అనమాట. దీంట్లో నేచురల్ గ్లిజరిన్స్ ఫామ్ అవుతాయి and no trace of chemicals ఉండవు అనమాట. అండ్ ఇలా ఉంది, బాగానే ఉందండి, మీరు నేచురల్ సోప్స్ అన్నారు, మరి మాకు అరోమా కావాలి అంటారు కదా, అందుకని నేను గుర్తించానండి. అందుకని అరోమా కోసం మనం ఏం యూజ్ చేస్తున్నామంటే ప్రాపర్గా స్టీమ్ డిస్టిలేషన్ చేసిన ఎసెన్షియల్ ఆయిల్స్ వాడుతున్నాం అనమాట. ఎసెన్షియల్ ఆయిల్స్ అంటే ఇక్కడ మీరు చూస్తే లెవెండర్ అండి, నా చేతిలో ఉంది లెవెండర్ ఎసెన్షియల్ ఆయిల్. చాలా అరోమా ఉంటుంది అండ్ థెరపటికల్గా కూడా స్కిన్కి చాలా మంచిది. కేవలం ఇటువంటి ఎసెన్షియల్ ఆయిల్స్ వాడి మాత్రమే మన ఈ సోప్స్ తయారు చేయడం ఉంటుంది అనమాట. ఇది మీకు అలోవెరాతో చేసిన సోపు, ఇది కాఫీ. అండ్ ఇది చూసారా, ఇది చాలా ముఖ్యమైనదండి మనకి నువ్వుల నూనె, అలాగే కుసుమ నూనె, చిన్నపిల్లలు వన్ డే చిల్డ్రన్ కూడా వాడడానికి చేసిన సోప్ అనమాట. దీనిలో మన ఆవు పాలు, కౌగి, షియా బెటర్ అంటారు కదా, దాంతోపాటు నువ్వులు అండ్ కుసుమ అనేది మేజర్గా వాడాము. సో ఈ విధంగా మన దగ్గర సబ్బులు ఉన్నాయి. అదే విధంగా మీరు తీసుకుంటే ఇక్కడ మన లిప్ బామ్స్ అండి, మన పెదాలు చాలా ప్రోన్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఈవెన్ ఇది లేడీస్కే అనుకోకండి, ఎవరైతే సిగరెట్ స్మోక్ చేస్తారో మేల్ కూడా వాడచ్చు, ఉమెన్ కూడా వాడచ్చు. Lips are highly prone, like మనం లిప్స్టిక్ వాడుతూ ఉంటాం, సింథటిక్గా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు కూడా ఈ నేచురల్ లిప్స్టిక్ అని వాడచ్చు. దీంట్లో మనకి షియా బటర్, విటమిన్ ఈ కోసం మనం సన్ఫ్లవర్ ఆయిల్, బీ వ్యాక్స్ అనేది మేజర్ ఇంగ్రీడియంట్గా మనం యూస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మీ దగ్గర ఉంది ఏదైతే ఉందో ఇది బాడీ మాయిశ్చరైజర్ అండి. ఇది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా యూస్ చేయొచ్చు. మీరు చూస్తే కనుక జస్ట్ పాలు అంత స్వచ్ఛంగా ఉంటుంది. దీనిలో మనము కేవలం నేచురల్ ఆయిల్స్, అరోమా కోసం లెవెండర్. అంటే ఇక్కడ ఏదైతే ఉందో సస్టైనబుల్ లైఫ్ స్టైల్ ఎందుకన్నానంటే ఎక్కడ కూడా ఇసుమంత కెమికల్ కానీ, అరోమా కోసం సింథటిక్ కానీ, ఆర్ ఇలాంటి కలర్ కోసం ఎక్కడ కూడా వేరే ఇతర ఇతర ప్రోడక్ట్లు వాడట్లేదు. ఇది మీ బ్లాక్గా ఉందన్నారు కదా, ఇది యాక్టివేటెడ్ చార్కోల్ అండి. యాక్టివేటెడ్ చార్కోల్ ఏం చేస్తుందంటే మన స్కిన్ని ఉన్న డర్ట్ని ఈజీగా రిమూవ్ చేస్తుంది అనమాట. సో ఈ విధంగా మన సోప్స్ అనేది మనం మేక్ చేస్తున్నాం. అండ్ ఒక మంచి ఇన్నోవేటివ్ ప్రోడక్ట్ మన దగ్గర ఇంకొకటి వచ్చేసి ఇది first time of the product అండి. ఇది లిప్స్టిక్స్ అండి బేసికల్లీ. సో ఇది వన్ ఆఫ్ the innovation అని అంటాను, ఎందుకంటే దీనిలో యూస్ చేసిన సోప్ ఏదైతే మన ఫ్రెగ్నెన్స్ కానీ లేకపోతే కలర్ ఏదైతే ఉందో ఇది ఒక నేచురల్ సీడ్ నుంచి తీసిన ఒక కలర్ అనమాట. మీరు చాలా ఇంటెన్సివ్గా కలర్ వస్తుంది, చాలా మంచిగా చాలా మంది దీన్ని యూస్ కూడా చెప్తున్నారు. ఈ యొక్క పిగ్మెంట్ ఏంటంటే మీకు ఈ లిప్స్కి మంచిదే కాకుండా మీరు ఎప్పుడైతే లోపలికి వెళ్ళినప్పటికీ కూడా మీకు డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ చేస్తుంది, కలర్ని మన ఇంకోటి ఏంటంటే మన గ్లూకోజ్ లెవెల్స్ని రెగ్యులేట్ చేస్తుంది, ఐసైట్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. అదే మీరు మార్కెట్లో ఉన్న లిప్ బామ్స్, లిప్స్టిక్ యూస్ చేసినప్పుడు హెవీ మెటల్స్ ఉంటాయి, కాడ్మియం, క్రోమియం, లెడ్ ఇలాంటివి ఉంటాయి. అండ్ పిగ్మెంట్లో మనకి క్యాన్సర్ కారకాలు చాలా ఉంటాయి. అలాంటివి లేకుండా మనం కంప్లీట్ న్యాచురల్ బ్యూటీ ప్రొడక్ట్స్ చేస్తున్నాం అనమాట. ఇది హెర్బల్ ఆయిల్ అండి, ఒక 15 రకాల హర్బ్స్ యూస్ చేసి చేస్తున్న ఒక ఆయిల్. సో ఈ విధంగా మనం ఏదైతే ఉందో చాలా వర్క్ చేసిన తర్వాత, ఇన్నోవేషన్స్ తర్వాత చేసేయడం జరిగింది. అండ్ వీటన్నిటితో పాటు ఒక మంచి ప్రోడక్ట్ మన దగ్గర ఉందండి. ఏంటంటే మనము చాలామంది మన డే టు డే లైఫ్లో ఏం చేస్తున్నామంటే మనము డ్రై ఫ్రూట్ యూస్ చేస్తూ ఉంటాం అనమాట బేసికల్లీ. సో డ్రై ఫ్రూట్స్ తినాలి అనుకుంటాం, బట్ ఎప్పుడైతే మీరు అంజీర్ అనగానే మీకు అఫ్ఘాన్ అంజీరే ఉందన్నమాట. కేవలం ఒక కెమికల్గా ఏదైతే ఉంటుందో, ఏదైతే అఫ్ఘాన్లో నుంచి గ్రో అవుతూ వస్తుందో అఫ్ఘాన్ అంజీర్ మాత్రమే మనము యూస్ చేయడం జరుగుతుంది అనమాట. అఫ్ఘాన్ అంజీర్ 90% మనకి అఫ్ఘాన్ నుంచి ఇంపోర్ట్ చేస్తున్నాము. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అండి, అంజీర్ని ఎవరు కూడా చెట్టు మీద పండే వరకు అసలు వెయిట్ చేయట్లేదు అనమాట. చాలా ముందుగానే తెంపి దాన్ని షుగర్లో డిప్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత దాన్ని షెల్ఫ్ లైఫ్ పెంచాలి కదా, ఎందుకంటే షుగర్ డిప్పింగ్ చేశారు, ప్లస్ బాగా పండలేదు కాబట్టి దానికి ఒక preservative sodium metabisulphite and sodium benzoates use చేస్తూ ఉంటారు. అలాంటివి ఏమీ లేకుండా మనము ఒక ఫార్మర్స్తో కలిసి దాదాపు ఒక 35 ఎకరాల్లో Organic Farming, బయోకల్చర్స్, అదే విధంగా మనము పశువు ఆధారిత farm yard manures, poultry litter and అలాగే ఫిప్సోల్ అనే ఒక కంపెనీ యొక్క జీవ ఎరువులు అంటారు, బయో ఫర్టిలైజర్ యూస్ చేసి మనం ఆర్గానిక్గా మనం అంజీర్ని ఉత్పత్తి చేస్తున్నాం అన్నమాట. మీరు ఒకసారి చూడండి, మీ ఆరు మార్కెట్లో దొరికే అంజీర్కి దీనికి ఎంత తేడాగా ఉంటుందో. చాలామంది దీన్ని అరిసెలు, బిస్కెట్స్ అనుకుంటారండి, బట్ కాదండి, ఇది స్వచ్ఛంగా అంజీర్. చూడండి ఎంత పెద్దగా ఉందో, ఆల్మోస్ట్ 2.5 ఇంచ్ ఉంటుంది. దీన్ని ఒక ఎక్స్పోర్ట్ స్టాండర్డ్లో చెప్పాలంటే 2.5 inch diameter and almost 15 to 22 grams of దాని యొక్క size and natural colour and sweetness కూడా నో సింథటిక్ స్వీట్నెస్. అండ్ దీన్ని ఎటువంటి ప్రిజర్వేటివ్ లేకుండా అండ్ గ్రోయింగ్ ఆర్గానిక్, అదేవిధంగా దీన్ని మనం నేచురల్గా పండించడం జరిగింది. అండ్ ఎక్కడా కూడా షుగర్ డిప్పింగ్ చేయలేదు, ప్రిజర్వేటివ్ లేకుండా ఈ అంజీరాన్ని గ్రో చేస్తున్నామండి. ఇది దాదాపు మనకి 20 టన్నుల కెపాసిటీ ఉంది. అండ్ దీన్ని మనం చాలా ఆర్గానిక్ స్టోర్స్లో మనము ప్లేస్ చేయడం జరుగుతుంది. సో మీ ఎవరిలో అయినా సరే, ఇక్కడ ఉన్న ఏ ప్రోడక్ట్లో అయినా సరే మేము కంప్లీట్లీ మ్యానుఫ్యాక్చరింగ్, దీని ప్రొడక్షన్ కూడా మేమే చేస్తున్నాం. అండ్ మాతో పాటు ఇంకా చాలా పెద్ద ఫ్యామిలీ ఉంది, ఫార్మర్స్ గ్రూప్. సో వాళ్ళందరినీ సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఒక ఇంజనీర్స్ కల్చర్స్ అందరూ కలిసి మేము యూస్ చేస్తున్నాము. కాబట్టి మీరు ఈ ప్రోడక్ట్స్ ఎప్పుడైనా ఆర్డర్ చేయాలనుకున్నా, మాతో B2B partnership కావాలి అనుకున్న, నా ఫోన్ నెంబర్ వచ్చి 9963075000 అండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 9963075000 అనే నెంబర్నైనా ఫోన్ చేయొచ్చు. లేదా మా వెబ్సైట్ goodbee.in, goodbee.in, ఆ వెబ్సైట్ ద్వారా కూడా మమ్మల్ని రీచ్ అవ్వచ్చు అండి. ఏ ప్రోడక్ట్ అయినా మీరు వాడాలనుకున్నా, మీ కంపెనీ ప్రోడక్ట్లో పెట్టుకున్న స్టోర్కి అయినా మేము ఆల్వేస్ welcome అండి. మీరు ఇప్పుడు ఈరోజు మనం తీసుకున్న ఒక నిర్ణయం, సస్టైనబుల్ చాలా ప్రోడక్ట్స్ని మనం యూస్ చేద్దాం. Thank you అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.